నమస్తే అండి. ఈసారి మనందరికీ ఎంతో ఇష్టమైన tomato nilva pachadi చూపిస్తాను. టమాటా నిల్వ పచ్చడిని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. టమాటా నిల్వ పచ్చడి కోసం నేను ఇక్కడ కిలో టమాటాలని తీసుకుని నీట్గా వాష్ చేసుకుంటున్నాను. అలానే టమాటాలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక పొడి క్లాత్ తోటి తడి లేకుండా నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటా నిల్వ పచ్చడి కోసం రెండు వందల గ్రాముల కొత్త చింతపండుని తీసుకుంటున్నాను. ఏదైనా నిల్వ పచ్చళ్ళ కోసం చింతపండును వాడేటప్పుడు కొత్త చింతపండుని ఇలా పీచులు లేకుండా విత్తనాలు లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకుని తడి లేకుండా ఆరబెట్టుకున్న టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉడకబెట్టుకోవాలి. పచ్చడిని కుక్ చేసేటప్పుడు ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా టమాటా ముక్కల్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టమాటాలు అడుగంటుకోకుండా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా కుక్ అయిపోతాయి. ఇవి కుక్ అవుతున్న టైంలోనే వేరే ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మెంతులు కలర్ చేంజ్ అయిన వెంటనే నేను మూడున్నర టేబుల్ స్పూన్ వరకు ఒక కిలో టమాటాలకి three and half table spoon ఆవాలను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మాడిపోకుండా చాలా స్లోగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ టమాటాలు చాలా వరకు కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న రెండు వందల గ్రాముల చింతపండుని కూడా వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా చింతపండు వేసుకున్న వెంటనే మనకు కొంచెం గట్టి పడుతుంది, అయినా మూత పెట్టుకొని నిదానంగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేస్తూ అడుగంటుకోకుండా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ టమాటాలు చింతపండు హాఫ్ కంటే ఎక్కువ కుక్ అయినాయి కాబట్టి ఈ టైంలో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఒక కిలో టమాటాలకి రెండు వందల గ్రాముల చింతపండు తీసుకున్నాను. అలానే రెండు వందల గ్రాముల ఉప్పు, రెండు వందల గ్రాముల కారం, లేదు అంటే రెండు వందల యాభై గ్రాముల కారం కూడా వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ పసుపు వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మన టమాటా ముక్కలకి ఈ ఉప్పు కారం అంతా పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ బాగా కుక్ అయిపోయింది చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి.
ఈ మిశ్రమాన్ని అంతటిని చల్లారి పెట్టుకోవాలి.
అలానే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని కూడా ఇలా మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని ఈ పేస్ట్తో పాటే ఒక్కొక్క టేబుల్ స్పూన్ యాడ్ చేస్తూ ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసాను. ఇలా నేను రెండు నుంచి మూడు సార్లు వరకు మిక్సీ వేసుకున్నాను. లేదు అంటే మనం ఎట్ ఏ టైం ఒక్కసారి పచ్చడి అంతా గ్రైండర్లో వేసుకుని కూడా మనం ఇలా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇలా నేను రెండు నుంచి మూడు సార్లు వరకు మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే మనం ముందు వేసిన ఆవాలు మెంతులు అంతటికి సరిపడేలాగా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడి కోసం పోపు వేసుకుంటున్నాను. పోపులో పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలానే కరివేపాకు, వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
పోపు కలరు చేంజ్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న పచ్చడిని పోపులో వేసేసుకోవాలి. లేకపోతే మీకు సరిపడా పచ్చడిని ఇప్పుడు పోపు వేసుకొని ఇలా రా పచ్చడిని అంతటిని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు అంత కొంచెం వరకు పోపు వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మొత్తం పచ్చడిని పోపు పెడుతున్నాను. ఇలా పోపు పెట్టుకున్నా కానీ మనకి ఈ పచ్చడి one one and half month వరకు నిల్వ ఉంటుంది. అలానే ఈ పచ్చడిని మనం రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా తీసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Telugummayi. Thank you.